నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు మౌనిక. నాకు ఇచ్చిన డిస్ట్రిక్ట్ ధూలే, అది మహారాష్ట్రలో ఉంది. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. స్తుతి స్తుతి స్తోత్రం దేవ తండ్రి ప్రభా, పరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, వందనాలు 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 దేవ తండ్రి ప్రభా. యేసయ్య, ఒక జిల్లా కోసం ప్రార్థన చేసే భాగ్యాన్ని నాకు ఈ టీంకి ఇచ్చిన విధానాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రం దేవ తండ్రి ప్రభా. నాయన తండ్రి ప్రభా, అక్కడ ఆ జిల్లాలో ఉన్న ప్రజలందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి దేవ తండ్రి ప్రభా. నీవే వారితో మాట్లాడండి దేవ తండ్రి. వాళ్ళ రక్షణ విషయమై మేము ప్రార్థిస్తుండగా ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి దేవా. యేసయ్య, నీవే సహాయం చేయండి దేవ తండ్రి ప్రభా. వాళ్ళకి చదువులోని నాయన తండ్రి ప్రభా, సమస్త విషయంలో నీవే తోడుగా ఉండి నడిపించమని అడుగుచున్నాం దేవ తండ్రి. నాయన తండ్రి వారి అందరితో నీవే మాట్లాడండి దేవ తండ్రి ప్రభా. అలాగే దేవ తండ్రి, అక్కడ ఉన్న నాయన పరిపాలించిన వారిని ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. వాళ్ళ నీతి నియమాలతో పరిపాలించే వారుగా ఉండడానికి సహాయం చేయండి దేవ తండ్రి. ఒక క్రమబద్ధంగా నాయన తండ్రి పరిపాలన చేసే విధంగా సహాయం చేయండి దేవ తండ్రి. అప్పుడు సొలొమోనుకి ఎటువంటి జ్ఞానం అయితే దయచేసావో దేవ తండ్రి ప్రభా, అటువంటి జ్ఞానాన్ని ఆ లీడర్స్కి దయచేయండి దేవ తండ్రి ప్రభా. వారితో నీవే ఉండమని అడుగుచున్నాం దేవ తండ్రి ప్రభా. అలాగే దేవ తండ్రి ప్రభా, ఎటువంటి కరప్షన్కి ఏం చేయకుండా నాయన తండ్రి ప్రభా ఉండడానికి సహాయం చేయండి దేవ తండ్రి ప్రభా. అలాగే దేవ తండ్రి ప్రభా, యేసయ్య, ఈ ప్రార్థనలు ఎవరైతే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ ఒకసారి జ్ఞాపకం చేసుకోనండి. వారందరితో నాయన తండ్రి ప్రభా నీవేనైనా ఉండండి దేవ, వాళ్ళు ఆశీర్వదించండి, దీవించండి నాయన తండ్రి ప్రభా. అలాగే దేవ తండ్రి, నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి స్తోత్రం దేవ తండ్రి. ఇట్టి అవకాశాన్ని నాకు దయచేసావు కనుక స్తోత్రం దేవ తండ్రి ప్రభా. నాయన తండ్రి ప్రభా, ఈ చిన్న పని తప్పులను క్షమించండి. ఈ చిన్న పని పాలు చెంత చేర్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్.